హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. చూడండి, 3 డేస్ నుంచి అలా కంటిన్యూగా వర్షం అనేది పడుతుంది కదా. ఫుల్ చలి, ఫుల్ వాటర్. మాకైతే ఇంటి ముందు కూడా వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇంత చలికి పొద్దు పొద్దుగా లేచి ఏమన్నా పని చేద్దామని కూడా అసలు చలికైతే లేవలేకపోతాను. కానీ బయటికి వెళ్ళకుండా ఇంట్లో పని అయితే చేయాలి కాబట్టి లేవక తప్పదు. ఈ వీడియో వచ్చేసి అయితే నేను సండే రోజు తీసిన వీడియో అండి. చాలా రోజులకైతే నేను 1.5 మంత్ తర్వాత బిర్యానీ అయితే ఇంట్లో ట్రై చేశాను. ఎందుకంటే ఈ మధ్యలో అయితే ఎక్కువ బిర్యానీ అయితే చేయలేదు అని ఈరోజు అయితే బిర్యానీ చేద్దామని అయితే నేను చికెను కలిపి పెట్టేసుకున్నాను. అలాగే రైస్ కూడా నానబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా క్రిష్కకుండా మా జున్ను కానీ కొంచెం గొడవైంది అన్నట్టు. స్కూల్ లేదు కదా, పాపం బయట ఆడుకోవడానికి కూడా, అంటే వర్షం పడుతుంది కాబట్టి బయట ఆడుకోవడానికి కూడా నేను ఎక్కువ పంపించట్లేను, డోర్ అయితే తీయట్లేను. కాబట్టి వాళ్ళకు మా క్రిష్కకి ఏది కావాలో మా బాబుకి అదే కావాలి. అలా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇలా గొడవలు కామన్ కదా. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే ఆల్రెడీ నేను బిర్యానీకి అయితే ప్రిపేర్ చేశాను. మా పక్కన అంజు వాళ్ళు ఉంటారు కదా, అన్న అయితే మాకైతే చేపలు అయితే పెట్టాడు. ఫ్రెష్గా పట్టుకొచ్చిన, అంటే చాలా వరకు చాలా వరకు బతికే ఉన్నాయి ఫ్రెష్ చేపలు అవి. చూడండి, వాటిలో ఒక చిన్న చేప వెళ్ళింది. చాలా చాలా క్యూట్గా ఉంది కదా చూడడానికి అయితే, నాకు చాలా నచ్చింది. కానీ పాపం చనిపోయింది. కానీ ఇంత చిన్న చేప అయితే నేను ఫస్ట్ టైం ఇంత చిన్న అయితే ఎప్పుడు చూడలేదు. ఆ చేప పైన ఒక్కటి ఇలా కనపడితే నేనైతే చిన్న చేపను తీసేసి వీడియో తీశాను. దాని తర్వాత అయితే చూడండి, మళ్ళీ ఒకసారి ఇల్లు చూడండి. ఈ స్కూల్ లేకుంటే అలాగే బయటికి వెళ్ళనీయకుంటే ఇంట్లో ఎన్ని వస్తువులు పడేస్తారమ్మా వాళ్ళు. ఒక 10 టైమ్స్ అయితే జరుగుతా కావచ్చు నేనైతే.
పడేసిల్లానా? ఎవరు పడేసిల్లు? నువ్వా తమ్ముడా? జున్ను, నువ్వు పడేసినావా? అన్నీ పడేసినావా? ఆ? ఏంటిదే? నానా బయట ఫిష్ కడుగుతాండు. ఫిష్ కడుగుతుండు నాన్న బయట. ఫిష్ కడుగుతుండు నాన్న బయట. ఈ వర్షం ఊకే పడడం వల్ల కరెంట్ వస్తుంది పోతుంది. మంచిగా వీడియో తీసుకుందాం అనుకున్నా బిర్యానీ, కానీ ఊకే కరెంట్ పోతుందని వీడియో కూడా తీయలేదు ఈరోజు అయితే.
ఇక్కడైతే కిటికీ పెట్టేసిన కదా, ఊకే బయటికి చూడాలని కిటికీ నుంచి అయితే చూస్తాడు. అదేంటంటే ఇక్కడ మా ఆయన వచ్చేసి చేపలు చూపించాను కదా, అవి క్లీన్ చేయడానికి అయితే బయట కూర్చున్నాడు. అంటే ఇవరకే వర్షం పడుతుంది కదా, ఇంట్లో అయితే ఇంకా స్మెల్ బాగా వస్తుందని బయట అయితే క్లీన్ చేసి వాటర్ కొట్టేయచ్చు అని బయట కూర్చున్నాడు. అంటే డోర్ పెట్టేశాడు వీళ్ళు బయటికి వెళ్తారని. అందుకోసమని మా జున్నుగాడు ఊకే కిటికీల నుంచి అయితే వాళ్ళ నాన్న అయితే చూస్తున్నాడు. అంటే ఊకే ఇంటికాడ ఉంటే మాత్రం వాళ్ళ నాన్నతో బాగా ఆడతాడు. అలానే డోర్ తీసాను కొద్దిసేపు చూస్తాడని. చూడండి పాప ఎంత వర్షం పడుతుంది. నాకెందుకు పొద్దున్నే తేడా కొట్టింది కొంచెం, సండే కదా, పొద్దున్నే స్నానం చేశాడు 8 వరకే. నేను అప్పుడే అన్నా ఎందుకు స్నానం చేయడం అనవసరంగా, వర్షం పడుతుంది కదా ఈవినింగ్ వర్క్ చేద్దాం అంటే, లేదు లేదు సండే కాబట్టి ఇలా వర్షం పడేటప్పుడే స్నానం చేస్తా అన్నాడు. పక్కన అన్న చేపలు తెచ్చి ఇవ్వగానే పక్కన పెట్టేద్దాం అనుకున్నామంటే ఈవినింగ్ లోపు క్లీన్ చేసి వండేద్దాం అనుకున్నాం, కానీ అలానే పెట్టినా కూడా స్మెల్ వస్తుంది కదా, అలాగని ఇక క్లీన్ చేస్తే అయిపోతుందని బయట కూర్చొని అయితే క్లీన్ చేస్తున్నాడు. తనకి చేపలు అంటే చాలా ఇష్టం. ఇష్టమైన వాటి కోసం కొంచెం కష్టపడుతుంది, తప్పేం లేదులే, అందుకే నేను బయట కూర్చొని అయితే క్లీన్ చేస్తున్నాడు. ఇక్కడ మా పాప మా బాబు ఎప్పుడు నేను ఒక్క నిమిషం అటు చూస్తాను బయటికి వెళ్దామని ట్రై చేస్తాను, కానీ నేనైతే వెళ్ళనివ్వట్లేను. ఎందుకంటే ముందు ముఖం మేము ఉండేది పెంట్ హౌస్ లాంటిది కాబట్టి పైన మొత్తం వాటరు, వర్షపాటు కూడా ఇంటి ముందుకు మొత్తం వాటర్ వస్తాయి, జారి పడతారని నేనైతే వాళ్ళనైతే బయటకైతే వెళ్ళనివ్వట్లేను. చూడండి ఇక్కడ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫైనల్లీ బిర్యానీ కూడా అయిపోయింది. మా 1.5 మంత్ అవుతుంది బిర్యానీ తినక. ఈసారి అయితే ఫస్ట్ టైం నేను ఎప్పుడు బిర్యానీ చేసినా సింక్ మొత్తం నిండుతుంది గిన్నెలతోని. ఈసారి అయితే అలా ఏం కాలేదు. అంటే నేను ఫస్ట్ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత అప్పుడైతే స్టార్ట్ చేశాను. కొన్నే కాబట్టి ఫ్రెష్గా వేడి వేడి తిన్నాక తర్వాత క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మా జున్నుగాడు, మా వాడు ఏదైనా సరే అండి అది చూసినప్పుడు తినాలి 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 అనుకుంటాడు, కానీ అది వండి పక్కన పెట్టినప్పుడు మాత్రం అప్పుడైతే తినడు. అంటారు కదా కొంచెం అంటే వానికి నేత్రానందం అంతే. వాటిని చూపేయాలి వండేటప్పుడు ఏదైనా సరే వాడికి చూపేయాలి అంతే తప్ప తినేటప్పుడైతే మా వాళ్ళు నిజం చెప్తాను నాన్ వెజ్ అయితే అస్సలు తినరు. ఈ ఫిష్ చికెన్ మటన్ అంటే కొంచెం లిమిట్గా తింటారు. ఎంతంటే ఒక 1 పీస్ 2 పీస్. మా జున్ను అయితే కొంచెం ఒక 5-6 పీసులు తింటాడు, కానీ మా కృషికమ్మ అయితే అస్సలు తినదు. చూడండి మళ్ళీ డోర్ పెట్టేశాను. అందుకొరకే కొంచెం వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆల్రెడీ బొమ్మలు అయితే ఒక 10 టైమ్స్ ఏదో పడేశారు. అన్నీ తీసేసి క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ ఏమైందంటే కెమెరా మా హస్బెండ్ సెల్ వచ్చి ఒప్పో, నాది వన్ ప్లస్. నేను ఎందుకో వీడియో తీస్తుంటే కొంచెం సరిగ్గా రాలేదు, నీ వీడియోలో ఎలా వస్తుందని చూసినప్పుడు కొంచెం సెట్టింగ్ అయితే చేంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నాకు తెలిసి 5:30 ఏదో అవుతుంది.
అంటే మేము 1 మంత్ అవుతుంది టీవీ రీఛార్జ్ చేయక. ఎందుకంటే నెట్ ఉంది కదా, డైరెక్ట్ నెట్ ఆన్ చేసుకొని మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ అన్నా లేకుంటే నెట్ఫ్లిక్స్లో ఇట్లా సినిమాలు ఏదన్నా వస్తే చూస్తాం. ఈరోజు అయితే కొంచెం కాకా పట్టాలి, ఎందుకంటే నా ఫేవరెట్ షో బిగ్ బాస్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఇప్పటివరకు ఫస్ట్ సీజన్ నుండి ఈ సీజన్ వరకు అస్సలు మిస్ కాను. అందుకనే చిన్నగా అంటే నిన్న కూడా చెప్పాను మరి బిగ్ బాస్ అంటే దాని కొరకు కావాలని కూడా రీఛార్జ్ చేయడని. అంటే 2-3 డేస్ ముందు నుంచి అడుగుతున్నా, ఎందుకంటే మామూలుగా అవన్నీ చూసి చూసి బోరు కొడుతుంది, మామూలుగా రీఛార్జ్ చేయి రీఛార్జ్ అని. అయితే ఈరోజు ఏమన్నా రేపు చేస్తాలే అన్నాడు. కానీ ఈరోజు సండే కదా, ఈరోజే స్టార్ట్ అవుతుంది కదా, ఈరోజు ఎందుకు రేపు చేస్తా, రేపు సీరియల్ చూడొచ్చు అన్నాడు. కానీ ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుందని చెప్పిన, అయితే అస్సలు చేయనని చెయ్యలేదు. ఒక గంట తర్వాత అయితే ఫైనల్ అయితే రీఛార్జ్ చేశాడు. అంటే బిగ్ బాస్ స్టార్ట్ అయితే ఎందుకో నాకైతే చాలామందికి ఇష్టం, నాకు నిజంగా పిచ్చి అని మీరు ఏమనుకున్నా పర్లేదు. కానీ అంటే ఆ కొట్టుకున్నాడు తిట్టుకున్నా కొంచెం చాలా టైం పాస్ అన్నట్టు. అంటే వాళ్ళు కొట్టుకొని తిట్టుకుని నాకు చాలా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. నేను బిగ్ బాస్ అయితే బాగా చూస్తాను ఇప్పటి నుంచే. ఇంకా నాకు బాగా ఇష్టమైన సీజన్ ఏంటంటే అభిజిత్ ఉన్న సీజన్, బిగ్ బాస్ సీజన్ 4 అనుకుంటా, అదైతే చాలా ఇష్టం. అంటే ఇది ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఒక 3-4 డేస్ 1 వీక్ తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ అనేది, అంటే గొడవలు స్టార్ట్ అయ్యి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అప్పుడు బాగా ఇంట్రెస్ట్ అయితే చూడాలనిపిస్తుంది. చూడండి ఇక్కడైతే బిగ్ బాస్ స్టార్ట్ అయింది. అమ్మాయి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొందరు పిచ్చి అనుకున్నా పర్లేదు, నాకైతే చాలా ఇష్టం. అంతే కదా, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. ఇక్కడ నైట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ చేసిన బిర్యానీ కొద్దిగా ఉంది. అది ఎంత కొంచెమైనా బిర్యానీ అయితే నేను వెయిట్ చేయను, నాకు చాలా ఇష్టం బిర్యానీ అంటే. ఇలా బిర్యానీ చూసుకుంటూ బిగ్ బాస్ చూస్తే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. చూడండి ఇక్కడ 10 వరకు కదా, 10:30 వరకు, 10 వరకు కదా, 7కి స్టార్ట్ అయిందంటే నాకు తెలిసి 10 వరకు, 10:15 వరకు అయిపోతుంది. అప్పటి వరకు చూసాను. చూసిన తర్వాత చూడండి నేను బిగ్ బాస్ చూస్తుంటే మా వాళ్ళని పట్టించుకోవట్లేదని మళ్ళీ మా జున్నుగడు అయితే బాగా గిన్నెలతో ఆడతాడు, లేకుంటే ఇలా కవర్లో ఉన్న బొమ్మలతో ఆడతాడు. సరేలే కొద్దిసేపు ఆడుకొని ఎట్లాగో బయట కూడా పంపట్లేను కదా అని వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇక్కడ నేను బెదిరిస్తున్నా తీయకని. నేనైతే బిగ్ బాస్ చూసుకుంటున్నా. ఇక్కడ మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు. మామూలుగా డే మొత్తం ఇంట్లో ఉన్నారు కదా, అలా టైం పాస్ చేద్దామని అయితే బయటికి వెళ్ళారు. అలా ఉన్నా కూడా మా తమ్ముడు వచ్చాడు కాబట్టి నన్నైతే బిగ్ బాస్ అంటే చూస్తాడు కానీ మరీ మొత్తం అంతా చూడనీయడు. ఇప్పుడే ఫస్ట్ డేనే కాబట్టి చూడనియడు కాబట్టి మరి బయటికి వెళ్ళాలి కాబట్టి మంచి ప్రశాంతంగా బిగ్ బాస్ అనేది చూసుకోవచ్చు.
చెప్పు నాన్న. Bad girl. అమ్మమ్మ ఇంటికాడ ఉంది, తాత ఇంటికాడ ఉన్నాడు.
అయ్యో, హ్యాండా? అయ్యో, అందులో పెట్టొద్దు నాన్న. ఇందా చూస్తే చూసి నువ్వు చెయ్యి చెయ్యి రాడబెట్టు. గిన్నె కాదు, చెయ్యి దెబ్బ తాకిందన్న వద్దా? ఎక్కడన్నా ఫింగర్సా? ఫింగర్స్ తాకిందా? లేదు.
ఇదండి ఈరోజు తీసిన వీడియో. చాలా తర్వాత వీడియో అయితే తీసేసాను కదా, చూడండి. నేనైతే మళ్ళీ ఫ్రెష్ అయితే బిగ్ బాస్ అయితే చూస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే బిగ్ బాస్ కూడా చూడండి.